ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మిమ్ములను, మీ కుటుంబాలను ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట. ఈ మాట ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. సామెతలు ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకొనుటయే. దేవునికి స్తుతి కలుగును గాక. చెడుతనము అసహించుకొనుటయే. మనం దేవుని యందు ఎంత భయం కలిగి ఉంటామో, ఎంత భక్తి కలిగి ఉంటామో, చెడుతనాన్ని నీ యొద్దకు నువ్వు రానివ్వు. మనకి ఎప్పుడైతే ఆయన మీద భయం లేకుండా ఆ భక్తి మార్గం నుంచి ఎప్పుడైతే మనం పక్క వస్తామో, నువ్వు చెడుతనాన్ని ఆహ్వానిస్తుంటావు, చెడుతనంలోనే ఉంటావు, చెడుతనంలో నడుస్తూ ఉంటావు. ఎందుకంటే భయం లేదు కాబట్టి. ఇప్పుడు మనం భయభక్తులు కలిగిన మార్గంలోనే ఉండాలి. ఎందుకంటే ప్రభు నిన్ను క్షమించాడు, నిన్ను విడిపించాడు, ఆయన రక్తం ద్వారా నిన్ను విమోచించాడు. కాబట్టి మళ్ళా నువ్వు నీ మనస్సును అటువైపు వెళ్లకుండా చూసుకోవాలి. ఆ మార్గంలోకి మళ్ళా నువ్వు వెళ్ళకూడదు, ఆ క్రియల్లోకి నువ్వు మళ్ళా వెళ్ళకూడదు. నీ మనస్సు ఆ పైన వెళ్లకుండా నువ్వు బహు జాగ్రత్త కలిగి ఉండాలని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మనకు అన్ని విషయాల్లో అన్ని అవకాశాలు ఉంటాయి చేయడానికి, కానీ చేయకుండా నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి. మన జీవితంలో ఆయన భయం ఎప్పుడైతే మన మీద లేకుండా వెళ్ళిపోతుందో, మనం అన్ని ఇష్టానుసారంగా వెళ్తాం, ఇష్టానుసారంగా చేసేస్తాం, ఇష్టానుసారంగా ఇక ఇక ప్రార్థన ఉండదు, ఆరాధన ఉండదు, దేవుని సన్నిధి ఉండదు. ఎందుకంటే భయం లేదు కదా. ఈరోజు ఆ భయం కలిగి ఉండడానికి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎంత భయం కలిగి ఉంటావో అంత నీకు దీవెన. నీవు నీ కుటుంబం ఎంత భయం కలిగి ఉంటారో అంత ఆశీర్వాదం ప్రభు నీ కుటుంబానికే ఇస్తాడు. చూడండి, యోసేపుకు మంచి పాపం చేయడానికి అవకాశం వచ్చినా కూడా దేవుడు నన్ను చూస్తున్నాడని ఆ భయం కలిగి ఉన్నాడు కాబట్టి ఆ చెడుతనాన్ని అసహించుకుని అక్కడి నుంచి పారిపోయాడు. ఈరోజు నీకు అవకాశం వస్తుంది, కానీ దేవుని భయం కలిగి ఉంటే అది నువ్వు చెయ్యవు, అది చూడవు, ఆ స్థలాన్ని విడిచిపెట్టి నువ్వు పారిపోతావు. యోసేపు లాగా పారిపో, ఆ స్థలాన్ని ఖాళీ చేసి పారిపో దూరంగా. ఎంత చెడుతనానికి దూరంగా పారిపోతావో ప్రభువైన యేసుక్రీస్తు ఆ పరిశుద్ధమైన ఆ మార్గంలో నువ్వు నడిపించబడతావు, ఆయనకు దగ్గరగా అవుతావు, ఆయన కౌగిట్లో ఉంటావు. ఇప్పుడు దేవుని భయం కలిగి ఉంటే చెడుతనాన్ని నీ యొద్దకు రానివ్వు, అసలు చూడవు, దాని వైపుకు వెళ్ళనే వెళ్ళవు. దేవుని యందు భయభక్తులు కలిగి నీవు నీ కుటుంబం ఉండండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. యేసయ్య మీతోనే ఉంటాడు, మీ ఇంట్లోనే నివాసం చేస్తాడు, ఎల్లప్పుడూ మీ వెనకే మీ ముందును ఆవరించుంటాడు. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన కుటుంబం ఏదంటే భయము కలిగిన కుటుంబం. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు, దేవుడు నీ జీవితంలో సమృద్ధి అయిన ఆశీర్వాదం నీకు ఇవ్వబోతున్నాడు.
ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు చెడుతనమునకు దూరంగా నీకు దగ్గరగా ఉండే భాగ్యమును గ్రహించండి. చెడుతనం లేకుండా, మరి పాపం లేకుండా, నీకు అసహ్యకరమైన ఏది కూడా వారి హృదయాల్లో వారి ఇంట్లో లేకుండా తొలగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబంలో సంతోషం, ప్రతి కుటుంబంలో వెలుగు, ప్రతి కుటుంబంలో నీ సమాధానం కలిగించమని ప్రార్థిస్తున్నాను. సమృద్ధిన నీ దీవెనలతో ప్రతి కుటుంబాన్ని నింపమని, ఎల్లప్పుడూ నీ అందు భయము కలిగి జీవించే కుటుంబంగా ప్రతి కుటుంబాన్ని వెలిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.